Hi friends, welcome to Balla's kitchen at Sundari Sadan. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. మనందరం క్షేమంగా ఉండాలని ఆ జీసస్ నేను ప్రేయర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకోసం తయారు చేయబోయే రెసిపీ ఏమిటంటే ఎగ్ బజ్జీ. ఈ ఎగ్ బజ్జీకి ఒక స్పెషల్ ఉంది. ఏంటంటే, నేను వంటలు నేర్చుకోవటం మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ నేను నేర్చుకున్న వంట ఏంటంటే ఎగ్ బజ్జీ. సో ఎగ్ బజ్జీ చేసిన తర్వాత మిగతా వంటలన్నీ అలా నేర్చుకున్నాను. ఈ ఎగ్ బజ్జీ నా మొదట మొదటి వంటకం అయిందన్నమాట. అటువంటి ఎగ్ బజ్జీని మీకు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఎగ్ బజ్జీ కావాల్సిన పదార్థాలు ఇక్కడ నేను ఇక్కడ నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. నాలుగు ఎగ్స్ తీసుకుని ఈ షేప్లో ఇలా కట్ చేశాను అనమాట. నాలుగు ఎగ్స్ని బాయిల్డ్ చేసి దాన్ని ఈ షేప్లో కట్ చేసుకున్నాను. తర్వాత ఒక కప్పు శనగపిండి తీసుకున్నా. అందులో ఒక స్పూన్ చాట్ మసాలా వేసాను. కొద్దిగా టేస్ట్కి సరిపడినంత సాల్ట్, తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వాము. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఎగ్ బజ్జీలు బాగుంటాయి ఇలా చేసుకుంటే. ఇది ఎప్పుడన్నా తినవచ్చు, మన ఇష్టం. తర్వాత ఒక స్పూన్ కారం, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత రెండు స్పూన్లు బియ్యం పిండి. చక్క కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. ఇవన్నీ కలిపేసుకుందాము. ఇలాగ అన్నీ ఇలా కలిపి పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా సోడా కూడా వేద్దాం, చిటికెడు వంట సోడా. ఇలాగ అన్నీ ఇలా కలిపి పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా సోడా కూడా వేద్దాం, చిటికెడు వంట సోడా వేస్తున్నా. అన్నీ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా కలుపుదాము. ఒకేసారి వాటర్ వేయొద్దు, పలచన అయిపోతుంది, అది రాదు. ఇట్లా చక్కగా కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసుకుంటూ ఇవి ఉండలు లేకుండా ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు కలిపేటప్పుడు ఇలాగ స్పూన్తో కానీ చేతితో కానీ ఇలాగ అనుకోవాలి. ఇప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ వేద్దాం.
వాటర్ వేసి దాన్ని చేతితో బాగా ఇట్లాగా కలపాలి. ఇలా స్పీడ్ స్పీడ్గా కలిపితే అది బజ్జీ ఫ్లఫీగా వస్తుంది. పిండి అంతా చక్కగా ఫ్లఫీగా అయ్యి బాగుంటుంది, పొంగుతాయి అన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అన్నీ ఇలా కలుపుకోవాలి. ఇట్లాగా చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచుదాము. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది, చూద్దాము. బాగా చూడండి, పిండి ఇలాగ ఉండాలి, బాగా పలుచగా అక్కర్లేదు, ఈ స్ట్రక్చర్లో ఉండాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసి అది కూడా చక్కగా కలిపేద్దాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేద్దాం. కొంచెం గట్టిగా ఉంటే వాటర్ వేయండి, సరిపోతుంది. మరి పలచగా చేయొద్దు. చక్కగా రెండు వైపులా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వీటిని తీసేసుకుందాం. సర్వింగ్ ప్లేట్ బౌల్లోకి తీసేసుకుందాం. బజ్జీలన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు చూడండి, చక్కగా ఈ బజ్జీని ఇలా కట్ చేసుకొని చూడండి, దీనికి చక్కగా బాగా రెడీ అయిపోయినాయి కదా. ఈ బజ్జీని ఇలా కట్ చేసుకొని దీని కాం ఇలా ఉట్టినే తినేయచ్చు. దీని కాంబినేషన్ ఏంటంటే, మనం ఉట్టినే తినటం ఇష్టం లేకపోతే కారపొడి, ధనియాల పౌడరు కారపొడి ఉంటుంది కదా, ఆ ధనియాలు పో వేసి కారం వేసి మిరపకాయలు వేసి కారపొడి తయారు చేస్తాం కదా, ఆ కారపొడితో నంజుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు ఈసారి అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Bye friends.